సంధ్యావందనాలు కూడా చెయ్యకుండా పౌరోహిత్యాలు పూజారిత్వాలు చేస్తున్న వాళ్ళు ప్రబలిపోతున్న రోజుల్లో ఆలయాల్ని ఎలా రక్షిస్తామండి? ఇదొక పెద్ద బాధ. లోపల నుంచే కుళ్ళిపోతున్న ఫలాన్ని బయట నుంచి రక్షించలేము. అందుకే మా దేవాలయాల మీద ప్రభుత్వాల పరంగా వస్తున్న ద్రోహాలు, ఇతర మతాలకు చేస్తున్న ద్రోహాలు రాస్తున్నామే. ఇవి బయట జరుగుతున్న ద్రోహాల్ని చెప్పడం, లోపల అనకూడదు. కానీ మద్యపానాలు చేసి పూజ చేస్తున్న పూజారులు ఉన్నారు. ఇది దౌర్భాగ్యమైన, ఇది చప్పట్లు కొట్టి హర్షించవలసిన విషయం కాదండి బాబు. బా ఆ చప్పట్లు కొడితే అభినందిస్తున్నారు అనుకోగలరు వాళ్ళు, జాగ్రత్త. అంతేకాదు, మరొక వైపు శ్రీచక్ర ఆరాధన చేయాలంటే ఖడ్గమాల శ్రీ సూక్తం వాడు చదువుతాడు, మనం కుంకుమ వేస్తాం, వాడు మంత్రం వల్ల శక్తి వస్తుందని. పదహారు రుక్కుల శ్రీ సూక్తంలో పదహారు వందల అపశబ్దాలు, అపస్వరాలు. వాడికి అర్థం తెలియకపోయినా పర్వాలేదు, ఉచ్చారణ కూడా తెలియకపోతే ఎలా అండి? అలాంటి వాడు పూజిస్తే శివుడు కూడా శిల అయిపోతాడు. అనుష్ఠానంతో పూజిస్తే శిల కూడా శివుడు అవుతాడు. మన ఆలయాల్లో శిలల్ని మిగిల్చుకోకూడదు, శివుణ్ణి మిగిల్చుకోవాలి. అలాగ అనుష్ఠాన సంపన్నులైన వాళ్లే ఆలయంలో ఉంటే దాన్ని పాడు చేయాలన్న బుద్ధి ఆవిడికి పుట్టదు, పుట్టనివ్వడు శివుడు. ఆయనకు ఉండాలని బుద్ధి ఉండ ఆయనకు ఉండాలనిపించేలాగా మనం చేయాలి. ఎందుకంటే పరమేశ్వరుడు ఇల్లు లేక రాలేదు మన గుళ్ళలోకి, విశ్వమే ఆయన ఇల్లు. ఆయన్ని మన ఈ గుళ్ళో ఉంచాలి అంటే ఆయనకు అనువైన వాతావరణం ఏర్పరచాలి. ఒక మహా గొప్పవాడు ఉన్నాడు, ఆయనకు రాజభవనం ఉంది. మనం ప్రేమగా పిలిచి ఒక ఇంట్లోకి మా ఇంటికి రండి అంటే వస్తాడు. ఆయన ఇంట్లో అన్నం లేక రాలే మన ఇంటికి. మనం ప్రేమగా పిలిచేమని వచ్చాడు. ఆ వచ్చిన వాడికి పిచ్చన్నం పాడన్నం పెడితే ఉంటాడా అండి? ఏం చూశాను అన్నం తింటున్నాడు? మన ప్రేమని శ్రద్ధని చూసి. అది లోపం వస్తే ఆయన వెళ్ళిపోతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకు పెద్దలు ఎంతో దృష్టితో ఈశ్వరుణ్ణి మనదాకా రప్పించడానికి ఇవి కడితే అవి మిగుల్చుకోలేని అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాం. వీళ్ళకి జ్ఞానాలేవి రాక్కర్లేదు కూడా. ఊడిచేవాడికి ఏ క్రిముల్ని పోగొడుతున్నాడో వాడికి తెలియక్కర్లే. వాడు ఓడవడమనే కర్మ చేసినా చాలు. వాడికున్న పాటి సిన్సియారిటీ కూడా లేకుండా పెద్దలు చెప్పినటువంటి మంత్రాన్ని కూడా ఇలా వాడితే ఏమవుతుందో చెప్పండి.